గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. పుష్యమి నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా వాళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వీళ్ళకి ఏం కలిసి వస్తాయి, ఏ వయసులో బాగా కలిసి వస్తుంది, వీళ్ళకి కలిసి వచ్చే రంగులు ఏమిటి, లేకపోతే నెంబర్స్ ఏమిటి, లక్కీ నెంబర్స్ ఏమిటి, ఇవన్నీ కూడా ఇలాగ వాళ్ళ జీవితాంతం ఎలా ఉంటారనేటటువంటి విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరెవరు ఈ పుష్యమి నక్షత్రంలోకి వస్తారు అంటే కనుక హో హే హో డా, ఈ యొక్క మీ పేరులో మొట్టమొదటి అక్షరం కనుక హో హే హోడా అనేటటువంటి అక్షరాలతో ప్రారంభమైతే మీరు అందరూ కూడా పుష్యమి నక్షత్రంలోకి వస్తారు. అలాగే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ నక్షత్రం గుర్తున్న వాళ్ళు పుష్యమి నక్షత్రం చూసుకోండి. అయితే ఈ నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే కనుక శని నక్షత్రాధిపతి అవుతున్నాడు. ఈ కారణంగా వీళ్ళు ఏ రకంగా ఉంటారు అంటే కనుక వీళ్ళ శరీరం చాలా పుష్టికరంగా ఉంటుంది. అంటే కనుక చూడండి, కొంచెం గట్టిగా స్ట్రాంగ్ బాడీ అంటారు చూసారా, అలాగే ఏంటంటే వీళ్ళ శరీరం ఏంటంటే కనుక కొంచెం దిట్టంగా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పచ్చు. అంటే ఆటుపోటులను తట్టుకుంటుంది. ఓ రకంగా చెప్పాలంటే ప్రస్తుత పరిభాషలో చెప్పాలంటే కనుక ఇమ్యూనిటీ చాలా గట్టిగా ఉంటుందని చెప్పచ్చు. పుష్టికరమైనటువంటి శరీరం, స్థిర బుద్ధి, బలము బ్రహ్మాండంగా ఉంటాయి. వీళ్ళకి విపరీతమైనటువంటి బుద్ధి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, అలాగే బలంగా ఉంటారు వీళ్ళు. బాగా శారీరక బలం ఎక్కువ, అంటే తొందరగా అలసిపోరు అని చెప్పచ్చు, బాగా కష్టపడతారు అని చెప్పచ్చు, శ్రమ బాగా పడతారని చెప్పచ్చు. అంటే మిగతా వాళ్ళలా కాకుండా ఎక్కువ కష్టపడినా కూడా వీరు అలసిపోయే అవకాశాలు తక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు కొంచెం స్పోర్టివ్నెస్గా ఉంటారు, అంటే ప్రతి పనిలోనూ కూడా చాకచక్యంగా ఉంటూ ఉంటారనమాట. వీళ్ళలో ఉండే గొప్పతనం ఏమిటంటే కనుక విపరీతమైన ధైర్యం. ఏ సమస్య వచ్చినా కూడా వీళ్ళ ధైర్యమే వీళ్ళని కాపాడుతూ ఉంటుంది, అంత ధైర్యంగా ఉంటారు. ప్రధానంగా మానసిక బలం విపరీతంగా ఉంటుంది. అంటే కనుక మానసికంగా ఏంటంటే కనుక ఏ సమస్య వచ్చినా కృంగిపోరు. ఓ రకమైనటువంటి అంటే భవిష్యత్తులో ఏదైనా సమస్య వచ్చినా కూడా వస్తే రాని, దాని తర్వాత ఇంకో అవకాశం ఉంటుంది అనేటటువంటి ఆలోచన ఉంటాయి తప్ప మానసిక లౌల్యం ఉండదు వీళ్ళకి. ఆ రకంగా ఏంటంటే వీళ్ళకు చాలా అద్భుతమైనటువంటి అంటే ఆ ధైర్యమే వీళ్ళని శక్తి రూపంగా మార్చగలుగుతుంది. కాబట్టి వీళ్ళు ఏదైనా ప్రాజెక్ట్ వర్కులు కానీ లేదా ఏదైనా వ్యవహారాలు కానీ బాగా తొందరగా నడపగలుగుతారు. అందునే వీళ్ళు ఏమిటంటే కనుక టీం లీడర్లా ఉండడం కానీ, ఒక ఇండస్ట్రీలు పెట్టడం కానీ, ఒక ఫ్యాక్టరీలు పెట్టడం కానీ, పరిశ్రమలు పెట్టడం కానీ, వ్యాపారాలు పెట్టడం కానీ, అలాంటి వాటిలో చాలా ఉత్సాహాన్ని చూపిస్తారు. అలాగే వాటిలో నిలదొక్కుకోగలుగుతూ ఉంటారు వీళ్ళు. అయితే నిర్ణయాల విషయంలో అవకతవకలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. చాలాసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకుని ఎక్కువగా మోసపోతూ ఉంటారు, ధన నష్టాన్ని కలగజేసుకుంటూ ఉంటారు. అలాగే జీవితంలో కొన్ని ఆటుపోటులు ఎదురవుతూ ఉంటాయి. వేటి వల్ల? ఈ నిర్ణయాలలో అవకతవకల వల్ల ప్రధానంగా.
ముఖ్యంగా ఏంటంటే కనుక ఎవరైనా పొగిడేస్తే వీళ్ళ దగ్గర ఏమైనా ఇచ్చేస్తుంటారు, అంటే పొగడ్తలకి పడిపోతారనమాట. అలాంటి లక్షణం వీళ్ళలో విపరీతంగా ఉంటుంది. ఆ పొగడ్తల వల్ల చాలామంది వీళ్ళని వాడుకుని వదిలేస్తూ ఉంటారు, అదొకటి ఇబ్బంది. రెండోది ఏమిటంటే కనుక సంతోషాన్ని బాధని దిగమింగుకునేటటువంటి స్వరూపం. సంతోషం వచ్చినా అతిగా వ్యవహరించరు, బాధపడిపోతున్నా బయట వాళ్ళకి తెలియనివ్వరు. ఈ రకంగా ఏంట్రా అంటే బ్యాలెన్సింగ్గా ఉంటారు అని చెప్పచ్చు. తద్వారా ఏమిటంటే కనుక వీళ్ళ జీవితంలో వీళ్ళని ఎవరైనా సరే అంత ఈజీగా అర్థం చేసుకోలేరు. అయితే బయటికి మాత్రం ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు, అందరితోటి సరదాగా ఉంటారు, సరదాగా మాట్లాడతారు. పైకి మాత్రం సరదాగా ఉన్న లోపల మాత్రం తెలియకుండా ఓ రకమైనటువంటి ఇబ్బంది ఉంటుంది వీళ్ళకి. అలాగే పైకి కనపడే వ్యక్తులు వేరు, అంతర్లీనంగా వీళ్ళు వేరు. ప్రతిదీ వింటున్నట్టుంటారు కానీ ఏది వినరు, వాళ్ళు అనుకున్నదే చేస్తూ ఉంటారు. అలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే ఎవరన్నా అక్కడికి వీళ్ళని విమర్శిస్తే వాళ్ళని దగ్గర చేరనివ్వరు, లేదా వాళ్ళ దూరం పెడతారు. వీళ్ళకి విమర్శించే వాళ్ళంటే ఇష్టం ఉండదు, పొగిడే వాళ్ళంటేనే బాగా ఇష్టం. అలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఎవరైనా నచ్చలేదనుకోండి అంత ఈజీగా వాళ్ళతో కలవరు, కావాలనే చెప్పేస్తారు, నీ నీతో నాకు కుదరదురా, నీతో నాకు ఇంక కుదరదు, నీ ఆలోచన వేరు, నువ్వు నా దగ్గరికి రాదు, నా జోలికి రావద్దు అని చెప్పేస్తారే తప్ప నచ్చకపోయినా బలవంతంగా కల కలవడం, ఏదో యాక్టింగ్ చేయడం ఇలాంటివి వీళ్ళకి రావని చెప్పచ్చు. వీళ్ళకి ప్రధానంగా ఏంటంటే స్వేచ్ఛగా జీవించాలి. అంటే ఏదో ఒకళ్ళు చెప్తున్నట్టు వినడం కానీ, లేకపోతే ఒకళ్ళు అడుగుజాడల్లో నడవడం కానీ, ఒకళ్ళ కబంధ హస్తాలు ఇరుక్కుపోవడం కానీ అలాంటి వీళ్ళకి నచ్చవు. ఎవరన్నా కండిషన్లు పెడితే వాళ్ళ దగ్గర ఉండరు. వ్యాపారాలు చేసినా, ఉద్యోగాలు చేసినా, ఉద్యోగాలనైనా సరే ఎవరైనా సరే కండిషన్లుగా వీళ్ళ చేత ఏ పని చేయించలేరు. వీళ్ళు అనుకుంటే మాత్రం ఎంత పనైనా చేస్తారు, వీళ్ళు ఇష్టపడితే మాత్రం అవతల వాళ్ళకి ప్రాణం ఇస్తారు. కానీ నువ్వు ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలంటే మాత్రం ఒప్పుకోరు వీళ్ళు. వీళ్ళకి స్వేచ్ఛ అంటే చాలా ఇష్టం, తిరగడం అంటే చాలా ఇష్టం, ప్రయాణాలంటే బాగా ఇష్టం, అనేక ప్రాంతాలు తిరగడం అంటే బాగా ఇష్టం. ముఖ్యంగా సరదాగా స్వేచ్ఛగా ఆనందంగా జీవించాలనుకుంటూ ఉంటారు వీళ్ళు. అలాగే మిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకు ఉండేటటువంటి మిత్రులకి ఎక్కువగా వీళ్ళు బాగా ఖర్చులు పెడతారు. అవతల వాళ్ళు కూడా దాన్ని చూసి అలా అంటే కొంచెం లూజ్గా తీసుకుని వీళ్ళ చేత ఎక్కువగా ఖర్చులు పెట్టించుకుంటూ ఉంటారు. లేదా నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి, మిత్రద్రోహాలు ఎక్కువ ఉంటాయి. అంటే అబద్ధపు మిత్రులు, దొంగ మిత్రులు ఎక్కువైపోతుంటారు వీళ్ళకి. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అయితే ముందు వెనక ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక తొట్టుపాటుతనం, ఏదో ఒక తప్పుడు నిర్ణయం అనేటటువంటిది ఉంటూనే ఉంటుంది. ఒక నాలుగైదు సంవత్సరాలు సంపాదించింది మళ్ళీ ఏదో చెడు నిర్ణయం తీసుకుని పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ రకంగా ఏమంటారంటే ఆదాయం బ్రహ్మాండంగా ఉన్న, ఎదుగుదల బ్రహ్మాండంగా ఉన్న వీళ్ళు తీసుకునే ఆలోచనాత్మకమైన నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారని చెప్పచ్చు. అయితే జీవితంలో జయ అపజయాలు కూడా ఎక్కువ. అంటే రెండేళ్ళు బ్రహ్మాండంగా సాగిపోతే మళ్ళీ ఒక ఆరు నెలలు ఏదో రకమైన సమస్య వస్తుంటుంది, మళ్ళీ బ్రహ్మాండంగా సాగిపోతుంటుంది. అంటే కంటిన్యూగా జయం ఉండదు, కంటిన్యూగా అపజయం ఉండదు. జయ అపజయాలు రెండూ కూడా వెను వెంటనే వస్తూ ఉంటాయి వీళ్ళకి. దానివల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం రాటు తేలిపోతారు. ఫస్ట్ చెప్పుకున్నాం కదా మనం, వీళ్ళకి ధైర్యము, పరాక్రమము, అలాగే ఒక రకమైనటువంటి ఇది వచ్చేస్తుంది వీళ్ళకి. రాటు తేలిపోతారా, సమస్య వచ్చినా అలాగే ఉంటారు, జయం వచ్చినా అలాగే ఉంటారు అనమాట. ఎందుకంటే అలవాటు అయిపోతుంది వీళ్ళకి బాగా. అయితే ఇతరుల మేలు బాగా కోరతారు. అంటే మీ కూడా ఉండేవాళ్ళని, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని, మీ కుటుంబ సభ్యులని బాగా ఎక్కువగా వాళ్ళు బాగుండాలి, వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి అనేటటువంటి తపన బాగా ఉంటుంది. వాళ్ళు ఆనందంగా ఉండడం కోసం తాపత్రయపడతారు. అలాగే మీ బంధువులు ఆనందంగా ఉండడం కోసం తాపత్రయపడతారు, స్నేహితులు ఆనందంగా ఉండడం కోసం తాపత్రయపడతారు, ప్రేమించిన వాళ్ళు ఆనందంగా ఉండడం కోసం తాపత్రయపడతారు. అలాంటి తాపత్రయం ఎక్కువగా ఉంటుంది మీకు. అన్నిటికన్నా ఎక్కువగా కుటుంబ బాధ్యతలు విపరీతంగా ఉంటాయి. ఎక్కువగా కుటుంబాన్ని ప్రేమిస్తారు మీరు. కాలం దొరికితే, సమయం దొరికితే కుటుంబంతో గడపడానికి ప్రయత్నం చేస్తారు, కుటుంబంతో తిరగడానికి ప్రయత్నం చేస్తారు, భార్యా పిల్లలతోటి ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే కుటుంబ బాధ్యతలు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అతి ప్రేమ, అతి గారాభము కూడా మీలో ఉంటూ ఉంటాయి. అది బా అది దానివల్ల కొంచెం కుటుంబం వల్ల కుటుంబంలో లోకువయ్యే పరిస్థితులు, కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే ప్రేమ, అనురాగ, ఆప్యాయతలు మాత్రం విపరీతంగా ఉంటాయి మీకు అని చెప్పచ్చు. అలాగే శక్తికి మించినటువంటి పని చేయడం, ఏదైనా సరే ఒక పని ఉందనుకోండి, అది మీరు చేయగలిగింది అయితే దాన్ని మించిన పని చేస్తారు, చెయ్యలేనిది కూడా మీరు ఒప్పుకొని చేయడానికి ప్రయత్నం చేస్తారు అవసరమైతే. శక్తికి మించినటువంటి పనులు చేయడంలో మిమ్మల్ని మించిన వారు లేరు అని చెప్పచ్చు. అలాగే ఉద్యోగాలలో కానీ వ్యాపారాలలో కానీ ఎందులోనైనా సరే మీకు బ్రహ్మాండమైనటువంటి రాణింపు ఉంటుంది. కాకపోతే ఉద్యోగాలు చేయడం కన్నా వ్యాపారంలో మాత్రం మీకు విపరీతమైనటువంటి ఐశ్వర్యం పడుతుంది, చాలా తొందరగా ఎదుగుతారు. కానీ అంత ఈజీగా ఉద్యోగాలు చేసేవారు వ్యాపారాలు ప్రారంభం చేయలేరు. అలో అందులోనూ ఒక్కొక్కసారి వ్యాపారం ప్రారంభం చేసిన కొంత సమయంలో కొంచెం దెబ్బలు తింటారు, ధన నష్టాన్ని కలుగుతాయి. కానీ బాగా టైం పడుతుంది, వ్యాపారంలో మాత్రం సక్సెస్ అయితే అవుతారు. అయితే దానికి కూడా జాతకంలో ఉండేటటువంటి బలాబలాలు కూడా కొంచెం డీప్గా అనాలిసిస్ చేసుకోవడం మంచిది. అయితే ఏదైనా ఒక పని చేశారనుకోండి, ఆ పని మీద నిబద్ధత ఉంటుంది. అంటే ఆ పనిలో డబ్బులు కలిసి వస్తాయా, లేకపోతే ఎవరైనా మెచ్చుకుంటారా, లేకపోతే దీనివల్ల నాకేమవుతుంది, నాకేం వస్తుంది, ఇంత కష్టపడుతున్నాను కదా దీనివల్ల నాకు ఏదైనా ప్రయోజనం ఉందా అనుకోరు. ఆ పని అనుకున్నారు, ఆ పని చేయాలని బాధ్యత ఉందంటే ఆ పని చేసేవలసింది. దానివల్ల ఎంత లాభం ఎంత నష్టం, ఎవరికి లాభం అని చూడరు. అంచేత పని మీద నిబద్ధత మాత్రం విపరీతంగా ఉంటుంది అని చెప్పచ్చు. అలాగే ముఖ్యంగా ఒత్తిడితో కూడుకున్నటువంటి వ్యవహారాల నుంచి బయటపడతారు. అయితే ఏదైనా ఒక పని నచ్చలేదు అనుకోండి, ఆ పని మాత్రం మీరు ఖచ్చితంగా చేయరు, నిర్మోహమాటంగా చెప్పేస్తారు నా వల్ల ఈ పని అవ్వదు అని. నచ్చ ఏ పని నచ్చకుండా చేయరు, నచ్చని వ్యక్తితో మాట్లాడరు. అలాంటి లక్షణాలు మీలో ఉంటాయి. అయితే మీరు బాగానే చదువుకుంటారు, కానీ చదువుకు మించిన తెలివితేటలు ఉంటాయి. అంటే చదువుకు సంబంధం లేనటువంటి తెలివితేటలు కూడా ఉంటాయి. అంటే ఏంటంటే కనుక చదివింది ఒకటి, చేసే పని ఒకటి అవుతుంటుంది అనమాట. అలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే టెక్నాలజీ పట్ల మాత్రం విపరీతమైనటువంటి ఆసక్తి ఉంటుంది మీకు. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పట్ల, వాటిని వాడుకోవడం పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి ఉంటుంది. దేశ విదేశాల్లో జీవించాలనే తపన, విదేశాల్లో స్థిరపడాలనే తపన కొంచెం చిన్నతనం నుంచి బాగా ఉంటుంది. విదేశాల పట్ల మక్కువ కూడా బాగా ఉంటుంది. చాలామంది ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు విదేశాల్లో వెళతారు, అక్కడ ఉద్యోగాలు చేయడం, వ్యాపారాలు చేయడం, స్థిరత్వం సంపాదించుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కలిగి ఉంటూ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి చట్ట వ్యతిరేక పనులు అంటే అసలు నచ్చవు అని చెప్పచ్చు. ఏదో ఇల్లీగల్ పనులకి అసలు ఒప్పుకోరు. ఇల్లీగల్ పనులు ఎవరైనా చేస్తున్నారంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి దూరంగా ఉంటారు, లేదా అలాంటివి అసలు ఒప్పుకోరు అనమాట. అలాంటివి అంటే వీళ్ళకి నిజాయితీ, నిబద్ధత బాగా ఎక్కువ, దేశభక్తి విపరీతంగా ఉంటుంది వీళ్ళకి. అయితే మొట్టమొదటి పదహారు సంవత్సరాల వరకు కూడా చాలా కఠిన పరిస్థితులు అనుభవిస్తారు. చిన్నతనంలో ఏంటంటే కనుక మానసిక పరంగా కానీ, శారీరక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇబ్బందులు మాత్రం చాలా ఎదురవుతాయి వీళ్ళకి. చదువుకునే వయసులో బాగా ఎక్కువగా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. కానీ పదహారు సంవత్సరాలు దాటిన తర్వాత కాస్త స్థిరత్వం వస్తుంది వీళ్ళకి. ముప్పై మూడు సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం జీవితంలో ఊహించని మలుపులు బాగా తిరుగుతాయి వీళ్ళకి. వాళ్ళు అనుకోరనమాట, నేను ఇలా జీవిస్తానా, నేను ఇలా ఉంటానా. సడన్గా వీళ్ళ జీవితాలు చేంజ్ అవుతూ ఉంటాయి, మలుపులు తిరుగుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత వీళ్ళ జీవితంలో చూస్తారు. అయితే సంపాదన కోసం ఇంటికి దూరంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు, గడపవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అంటే డబ్బు కోసం వేరే ప్రాంతం వెళ్ళడమో, వేరే ఊరు వెళ్ళడమో, వేరే గ్రామం వెళ్ళడమో, వేరే రాష్ట్రమో, వేరే దేశమో వెళ్ళడమో, ఇలాగేమిటంటే ఇంటికి దూరంగా డబ్బు సంపాదించడానికి వెళ్ళే పరిస్థితులు చాలా ఎక్కువ మందిలో ఉంటూ ఉంటాయని చెప్పచ్చు. దానివల్ల కొంచెం కుటుంబానికి దూరంగా లేదా పెరిగినటువంటి గ్రామానికి దూరంగా ఉండడం వల్ల కొంచెం బాధిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల యొక్క సమస్యలని మాత్రం బాగా పట్టించుకుంటారు. ప్రేమానురాగాలు బాగా పెరుగుతాయి. వాళ్ళకి ఏదైనా అయితే తట్టుకోలేరు, అలాంటి పరిస్థితులు ఉంటుంటాయి. మీకు ఏదైనా పర్వాలేదు కానీ కుటుంబానికి ఏం అవ్వకూడదు, కుటుంబ గౌరవ మర్యాదలు కాపాడాలనేటటువంటి తపన వీళ్ళలో బాగా ఉంటుంది. అయితే చిన్నప్పటి నుంచి కూడా ఒక లక్షణం, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటారే తప్ప తల్లిదండ్రుల ఆస్తుల మీద, తల్లిదండ్రుల సంపాదన మీద, ఎవరో పెట్టినటువంటి సంపాదన మీద బతకాలని అనుకోరు. ఎంతసేపు నేను ప్రయోజకుని అవ్వాలి, నేను సంపాదించాలి, నేను ఎదగాలి, నా పర్సనల్గా నేనంటూ ఒక గొప్ప వ్యక్తిని అవ్వాలనేటటువంటి తపన ఫస్ట్ నుంచి మీలో ఉంటుంది. అయితే చిన్నతనంలో మాత్రం అనారోగ్య సమస్యలకి కొంచెం ఇబ్బంది పడతారు. ముఖ్యంగా శ్లేష్మము, రొంప, రకరకాల దగ్గులు, రక్త సంబంధ దోషాలు, ఇలా అనేక రకాల కారణాలతో చిన్న చిన్నతనంలో ఏంటంటే కనుక అస్తమాటు అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడం, వీక్నెస్లు, ఇలాంటి వాటికి కొంచెం ప్రభావానికి గురవుతాయి. కానీ మధ్య వయసు వచ్చేసరికి మాత్రం హెల్త్ బ్రహ్మాండంగా మీకు సెట్ అవుతుంది. అయితే నక్షత్రాధిపతి ఎవరు మీకు? శని అవుతున్నాడు. కాబట్టి ఈ కారణంగా ఏంటంటే కనుక శ్రమ ఎక్కువగా ఉంటుంది, శ్రమించే తత్వం బాగా ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు ఎంచుకునే పనులు కూడా కఠినమైన పనులు, శ్రమించే పనులు, కష్టమైన పనులు ఎంచుకుంటారే తప్ప ఏదో ఈజీగా చైర్లో కూర్చుని కాలక్షేపం చేసేద్దాం అనుకునేటటువంటి పనులు మీరు ఎంచుకోరు. అలాగే ఆయుష్ కూడా బాగా ఎక్కువ, ఆయుర్దాయం బాగా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. చాలా ఎక్కువ కాలం బతకగలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది కూడా పర్సనల్ జాతకంలో ఉండే గ్రహాలను బట్టి మనం అంచనా వేయాలి తప్ప జనరల్గా చెప్తున్నాను నేను, ఆయుష్ ఎక్కువగా ఉంటుంటుంది వీళ్ళకి. అయితే వీళ్ళలో బద్ధకము, సోమరతనము లాంటి లక్షణాలు చాలా తక్కువగా ఉంటూ ఉంటాయి. కొంతకాలం ఒకానొక సమయంలో వచ్చినా కూడా చిచి నేనింత బద్ధకంగా ఉండకూడదు, నేనింత లేజినెస్గా ఉండకూడదు అనేటటువంటి మిమ్మల్ని మీరే క్రమబద్ధీకరించుకుని మళ్ళీ ఉత్సాహాన్ని పుంజుకుని చేసే పనిని తొందరగా చేస్తారు. అలాంటి లక్షణాలు మీలో ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ నుంచి కూడా మీకు ఆరోగ్యంగా బతకాలి, ఏదో బతికినంతకాలం మాత్రలు వేసుకుంటూ హాస్పిటల్ అంపటి తిరుగుతూ టెస్టులు చేయించుకుంటూ కాదు, బతికినంతకాలం కూడా ఎంతకాలం బతికినా హెల్తీగా బతకాలి, ఆరోగ్యంగా బతకాలనే తపన, వ్యాయామాలు చేయాలన్న తపన, పౌష్టికాహారం తినాలన్న తపన, ఒక క్రమశిక్షణ అలవాట్లు ఇవన్నీ కూడా మీలో బాగా బ్రహ్మాండంగా ఉంటూ ఉంటాయి. అలాగే పనుల యందు గుర్తింపు పొందుతారు. మీరు ఏం పని చేస్తున్నా, అది కంప్యూటర్ పనా, లేకపోతే కనుక చేతి పనా, వృత్తి పనా, లేకపోతే కనుక వ్యవసాయం పనా, ఏం పని చేసినా సరే మీరు ఏం పని అయితే చేస్తున్నారో దాంట్లో విపరీతమైన గుర్తింపు పొందుతారు. అంటే ఒక ఒక స్కిల్ అనమాట. వీడు ఆ పని చాలా బాగా చేయగలడంటూ ఉంటారు చూసారా, అలాగే ఏ పని అయినా సరే మీరు చాకచక్యంగా చేయగలుగుతారు, ఆ పనిలో నిష్ణాతత పొందుతారనమాట. అలాంటి లక్షణం మీలో ఉంటుంది. అలాగే చేసే పని కూడా పట్టుదలతో చేస్తారు. ఏదైనా పని మొదలుపెట్టారంటే కంపల్సరీగా ఆ పని పూర్తవ్వవలసిందే మీ చేతుల్లో తప్ప మధ్యలో వదిలేయడాలు, ఎవరికో అప్పచెప్పడాలు ఇలాంటివి ఉండవు. పట్టుదలతో చేస్తారు. ఎందుకు అవది ఈ పని నేను చూస్తాననేటువంటి పట్టుదల ఉంటుంది మీకు. దానివల్ల ఏంటంటే చాలా రకాల పనులు మీలో తొందరగా జరగగలుగుతాయి. అలాగే ఉద్యోగాలలోనూ కూడా, వ్యాపారాల్లోనూ కూడా, పరిశ్రమల్లోనూ కూడా ఈ నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఏం చేసినా కూడా అభివృద్ధిని అయితే ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. అలాగే మెకానిక్స్లోను, సిఐడికి సంబంధించినటువంటి, పోలీసు శాఖకు సంబంధించినటువంటి గనులు, పెట్రోల్ శాఖలు, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ గాడ్జెట్స్, గృహోపకరణ వస్తువులు, షా మామూలుగా రియల్ ఎస్టేటు, ఫైనాన్సు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ రంగాలు, ఇలాగా అనేక రంగాలలో వీళ్ళు బాగా రాణిస్తారని చెప్పచ్చు. కార్మికులుగా కూడా బాగా రాణిస్తారని చెప్పచ్చు. చేతి పని, వృత్తి పని వాళ్ళు బాగా రాణిస్తారని చెప్పచ్చు. ముఖ్యంగా ఒత్తిడితో కూడుకున్న పనులు ఏవైతే ఉంటాయో, అంటే మెంటల్ ప్లెజర్తో కూడుకున్న పనులు ఏవైతే ఉంటాయో వాటిలో వీళ్ళు బాగా రాణిస్తారు. అంటే వాటిని వీళ్ళు తట్టుకోగలుగుతారనమాట. అలాంటి లక్షణాలు వీళ్ళకి బాగా ఉంటాయి. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా పెద్దల సహకారము, స్నేహితుల సహకారము బాగా ఉంటుంది. ముఖ్యంగా ప్రోత్సాహం అనమాట. నువ్వు చేయగలవరా అనేటటువంటి ప్రోత్సాహం చాలామంది ఉంటుంటుంది. దానివల్ల వీళ్ళ ఎదుగుదలకు అది బాగా ఉపయోగపడుతుందని చెప్పచ్చు. అలాగే వీళ్ళకి రాశికి అధిపతి చంద్రుడు అవుతున్నాడు. ఈ కారణంగా ఏమిటంటే తల్లిదండ్రుల మీద ప్రేమ, ఆదరణ, ఆప్యాయత, అనురాగం బాగా ఉంటాయి. తల్లిదండ్రులు కూడా వీళ్ళంటే బాగా ఇష్టము, ప్రేమాభిమానాలు బాగా ఉంటాయి. అందుకనే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి తల్లిదండ్రులతో బాగా రిలేషన్ ఉంటుంది. పెద్ద అయిన తర్వాత కూడా వృద్ధాప్యంలో కూడా తల్లిదండ్రులు వీళ్ళు బాగా చూడగలుగుతారు.
చిన్నప్పటి నుంచి కూడా తిండికి కానీ బట్టకి కానీ వీళ్ళకి లోటు ఉండదు అని చెప్పచ్చు. మిగతావి ఏవి ఇబ్బందులు ఉన్నా కూడా సమయానికి డబ్బు వస్తుంది, సమయానికి ఆహారానికి తిండికి బట్టకి లోటు అయితే ఉండదు. ఒకవేళ వీళ్ళు వ్యవసాయం కనుక చేయాలనుకుంటే బ్రహ్మాండంగా చేయగలుగుతారు. ఆర్గానిక్ వ్యవసాయం కానీ, లేకపోతే ప్రస్తుత కాలం వస్తున్నటువంటి టెక్నాలజీతో కూడుకున్నటువంటి ఈ యొక్క వ్యవసాయాలు కానీ ఇవన్నీ కూడా చాలా బాగా చేయగలుగుతారు, ఎక్కువ డబ్బులు సంపాదించుకోగలుగుతారు. చాలామంది పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా, వ్యాపారాలు చేసేవారు కూడా ఒక మధ్య వయసు దాటిన తర్వాత కొంత భూమిని రెంట్కి తీసుకుని, అంటే మామూలుగా కౌలుకి తీసుకుని ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు, అందులో ఒక రకమైనటువంటి ప్రస్తుత కాలంలో వస్తున్నటువంటి సీడింగ్ పద్ధతి ఉంది కదా, అంటే అంటుకట్టే విధానం ద్వారా ఈ యొక్క కూరగాయలు పండిస్తున్నారు. వాటి ద్వారా కొన్ని వందల టన్నులు ఆదాయం వస్తుంది, కొన్ని లక్షల రూపాయలు ఎకరానికి తీయగలుగుతున్నారు. ఇదంతా టెక్నాలజీ వచ్చింది. ఇలాంటి వ్యవసాయాలు చేయాలనే తపన వీళ్ళలో బ్రహ్మాండంగా పెరుగుతుంది. వీళ్ళకి ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యుత్ వాహనాలు, విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్లు, రాబోయే టెక్నాలజీకి సంబంధించినటువంటివి ఇవన్నీ బాగా పట్టుకుని వాటి ద్వారా డబ్బులు సంపాదించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే ఇంజనీరింగ్ వృత్తిలో బ్రహ్మాండంగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. వీళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాల దాకా కూడా బాగా కష్టాలు ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి, అంత ఈజీగా గుర్తింపు రాదు, డబ్బు పెద్దగా చేతిలో ఉండదు, అభివృద్ధి తక్కువగా ఉంటుంది, శ్రమకు తగ్గ గుర్తింపు ఉండదు. అలాగే కొన్ని రకాల ప్రతిబంధక దోషాలు అయితే ఉంటూ ఉంటాయి. అలాగే యుక్త వయస్సులో మాత్రం విపరీతమైనటువంటి కామ వ్యామోహాలు, ప్రేమ వ్యామోహాలు, స్త్రీ పురుష వ్యామోహాలు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఒకానొక దశలో అయితే కనుక వాటి వల్ల గొడవలు, సమస్యలు, తగాదాలు కూడా తెచ్చుకుంటారు. జీవితంలో ఎదుగుదలకు చాలా ఆటంకాలు కలగజేస్తాయి. కానీ ఒక వయసు దాటిన తర్వాత మాత్రం చిచి నేనైనా ఇలా చేసింది, నేను నేనెందుకు ఇలాంటి చిన్న చిన్న విషయాలకి లొంగిపోయాను అనేటటువంటి ఆలోచన వచ్చి ఒక బాధ్యత అయితే వస్తుంది. కానీ వీళ్ళకి ప్రేమ వివాహాల పట్ల ఆసక్తి బాగా ఉంటుంది. ప్రేమించిన వ్యక్తులు పెళ్లి చేసుకోవడానికి తెగిస్తారని కూడా చెప్పచ్చు. అలాంటి పరిస్థితులు ఉంటాయి. అయితే యుక్త వయసులో వీళ్ళకి కొన్ని మంచి మంచి అవకాశాలు కూడా చేజారుతాయి. వీళ్ళు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి చాలా ఇబ్బందులు పడతారు వీళ్ళు. ఆ ఆరోగ్య పరిస్థితుల వల్ల కూడా కొన్ని రకాల ఇబ్బందులు తలెత్తుతాయి వీళ్ళకి చిన్న వయస్సులో. అయితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా వీళ్ళకి బ్రహ్మాండమైనటువంటి దిదీప్యమానమైనటువంటి సంవత్సరాలు. ఆ సమయంలో వివాహ యోగ్యతలు, సంతాన యోగ్యతలు, ఉద్యోగ ప్రాప్తులు, వ్యాపారాభివృద్ధులు, అలాగే ఇల్లు కట్టుకోగలుగుతారు, వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు, విదేశాలు వెళ్ళగలుగుతారు, సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ అభివృద్ధిని సాధించుకోగలుగుతారు, చక్కని విదేశాల్లో స్థిరపడే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. వీళ్ళు అనుకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో రీచ్ రీచ్ అవ్వగలుగుతారు. వీళ్ళు ఏదైనా ఇండస్ట్రీలు కానీ ఫ్యాక్టరీలు కానీ పెట్టాలనుకుంటే పెట్టగలుగుతారు. వీళ్ళు ఏదైతే జీవితంలో సాధిద్దాం అనుకుంటున్నారో అదంతా కూడా యాభై సంవత్సరాల లోపే మ్యాక్సిమం సాధించేసి, అంటే ఇంకా యాభై సంవత్సరాల తర్వాత ఇంకా కష్టపడకూడదు అనే నిర్ణయం తీసుకునే రీతిలో వీళ్ళు పనిచేస్తారనమాట. కాకపోతే అలా అని వీళ్ళు ఖాళీగా అయితే మాత్రం ఉండరు. మళ్ళీ యాభై సంవత్సరాలు దాటిన తర్వాత డెబ్భై ఐదు సంవత్సరాల వరకు కూడా వీళ్ళకి విపరీతమైనటువంటి నమ్మకం ఉంటుంది వాళ్ళు చేసే పని మీద కానీ వాళ్ళ మీద కానీ. ఈ పని నేను చేయగలను, ఏ పనైనా నేను చేయగలను, ఏ సమస్యను నేను ఎదుర్కోగలను, ఎలాంటి పరిస్థితి అయినా సరే నేను తట్టుకోగలను అనేటటువంటి దృఢ సంకల్పం వచ్చేస్తుంది వీళ్ళకి. ఎందుకంటే ఇన్నాళ్ళు పడినటువంటి కష్ట సుఖాలు అలా వ్యవహారాలను కూడా వీళ్ళని అలా తయారు చేసేస్తాయి. సంఘంలో పదవులు, కీర్తులు, సన్మానాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. ఇతరులకి సహాయ సహకారాలు అందిస్తారు. సాంఘిక కార్యకలాపాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా ప్రయాణాలు బాగా చేస్తారు. ఆ సమయంలో తీర్థయాత్రలు చేస్తారు. ఇలాంటి ఎక్కువగా తిరగడాలు, ప్రయాణాల మీద బాగా ఆసక్తి చూపిస్తారు. అయితే వీళ్ళకు ఉండేటటువంటి సమస్య ఏమిటంటే కనుక మధ్య వయస్సులో అంటే ముప్పై సంవత్సరాలు దాటినప్పటి నుంచి యాభై సంవత్సరాల వయస్సులో మాత్రం వ్యామోహాల ప్రభావము, స్త్రీ పురుష వ్యామోహాల ప్రభావము, వివాహేతర సంబంధాల ప్రభావము కొంచెం బాగా కలిచివేసే అవకాశాలు ఉంటుంటాయి. డబ్బుల విషయంలో కూడా ధన నష్టాలు ఎక్కువ జరుగుతుంటాయి వీళ్ళకి. అంటే షేర్లో, ట్రేడింగుల్లో పెట్టినా, ఎవరికైనా అప్పులు ఇచ్చినా, షూరిటీ సంతకాలు పెట్టినా ఇలాంటి వాటిలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒకానొక దశలో కొన్ని రకాల సమస్యల్లోనూ కేసుల్లోనూ ఇరుక్కునే పరిస్థితులు కూడా ఉంటుంటాయి వీళ్ళకి. చెయ్యని తప్పుకి నిందారోపణలు కనపడుతూ ఉంటాయి. అంటే ఒకానొక సమయంలో ఏంటంటే కనుక వీళ్ళకి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియకపోవడము, అలాగే ఆదాయాన్ని ఎలా దాచాలో తెలియకపోవడము, ఎలాగా ఇన్వెస్ట్మెంట్లు చేయాలో తెలియకపోవడం వల్ల కొంత ధనాన్ని అయితే నష్టం చేసుకుంటారు. కానీ తిరిగి మళ్ళా జ్ఞానం తెచ్చుకుని మళ్ళా ఆ తప్పు చేయకుండా స్థిరపడి మళ్ళీ విపరీతంగా సంపాదించి మళ్ళీ జాగ్రత్త పెట్టుకుని స్థిరాస్తులు సంపాదించుకుని ఒక స్థాయికి మళ్ళీ చేరతారు. అంటే వీళ్ళు సంపాదించింది పోగొట్టుకుని మళ్ళీ సంపాదించుకుని స్థిరపడతారని చెప్పచ్చు. అలాంటి లక్షణాలు వీళ్ళలో ఉంటాయి. ఏది ఏమైనా కూడా దా అవన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉంటాయంటే కనుక ఇంకా డీప్గా జాతకం మీద ఆధారపడి ఉంటాయి. Date of birth, time, place of birth పేరుని బట్టి లగ్నం వస్తుంది, లగ్నాన్ని బట్టి జాతకం వస్తుంది, దాన్ని బట్టి దశలు వస్తాయి. వాటిని బట్టి ఏ ఏ సమయాల్లో డబ్బులు పోగొట్టుకుంటారో, ఏ ఏ సమయాల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఏం జరుగుతుంది అనేది ఇంకా డీప్గా పర్సనల్ జాతకాన్ని బట్టి మనం చూడొచ్చు. సరే, ఏదేమైనా కూడా ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క గణం దేవగణం అవుతుంది. నాడి మధ్యనాడి అవుతుంది. మీకు సంబంధించినటువంటి వృక్షం పిప్పలి చెట్టు అంటారు. అది మీ యొక్క సంబంధించినటువంటి వృక్షం అన్నమాట. మీ నక్షత్ర జాతి క్షత్రియ జాతి. అయితే మీకు సాధారణంగా ఏకద ఏకనాడి దోషం అని ఉంటుంది, అది మీకు ఉండదు, వర్తించదనమాట. అలాగే మీరు రుద్రాక్ష, ఏ రుద్రాక్ష ధరించాలంటే కనుక పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రుద్రాక్ష కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు మీరు. అలాగే మీరు ధరించవలసినటువంటి మాలలు ఏంటంటే కనుక మెడలోకి రుద్రాక్షమాల ఒకటి, స్ఫటికమాల ఒకటి ధరించడం వల్ల మీకు చాలా మంచిది. అలాగే మీరు ఎక్కువగా ఆరాధించవలసినటువంటి దేవతలు ఎవరు అంటే కనుక ఈశ్వరుణ్ణి, దత్తాత్రేయ స్వామి వారిని, లలిత అమ్మవారిని ఎక్కువగా ఆరాధన చేసుకోవడం మీకు మంచిది. మీరు ధరించవలసినటువంటి రత్నం ఏమిటి అంటే కనుక నీలం అంటారు, మయూర నీలం, అలాంటి నీలం ఒకటి, ముత్యం ఒకటి, ఈ రెండు ధరించడం మీకు చాలా మంచిది. మీరు ఇవ్వవలసినటువంటి దానములు జీవితంలో ఏంటంటే కనుక నువ్వులు ఒకటి, మినువులు ఒకటి దానం ఇస్తే మీకు చాలా మంచిది. మీరు చేయించుకోవాల్సినటువంటి జపాలు ఏమిటి అంటే కనుక బ్రాహ్మణుల చేత చంద్రుడికి శనికి జపాలు చేయించుకోవడము, లక్ష్మీ గణపతి హోమం ఒకటి, మన్యసూక్త హోమం ఒకటి, సుదర్శన హోమం ఒకటి, చండీ హోమం ఒకటి, రుద్రహోమం ఒకటి, నవగ్రహ హోమం ఒకటి. ఈ హోమాలు కనుక మీరు చేయించుకుంటే మీకు ఏదైనా కష్టాలున్నా, ఇబ్బందులున్నా, సమస్యలున్నా, కోరికలున్నా కూడా తీరతాయి.
ఈ హోమాలు జపాలు ఏమైనా చేయించుకునే ఉద్దేశం ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీరు పాటించవలసిన వార నియమాలు ఏంటంటే కనుక బుధవార నియమం పాటించడం మంచిది. మీకు కలిసి వచ్చేటటువంటి దిశ ఆగ్నేయ దిశ మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చేటటువంటి రంగు ఏమిటంటే కనుక గోల్డ్ రంగు అంటే బంగారపు రంగు ఒకటి, తెలుపు రంగు ఒకటి బాగా కలిసి వస్తాయి. అలాగే కలిసి వచ్చేటటువంటి మాసాలు ఏమిటంటే కనుక ఫిబ్రవరి, మార్చి, ఆగస్ట్, నవంబర్, డిసెంబర్ ఈ ఐదు మాసాలు కూడా మీకు టాప్ లెవెల్లో మిమ్మల్ని రేజింగ్ చేస్తాయి. అలాగే లక్కీ నెంబర్స్ ఏమిటి అంటే కనుక అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఎనిమిది మీకు లక్కీ నెంబర్లు. అలాగే మీరు ఖచ్చితంగా ఆచరిస్తే జీవితంలో సమస్యలు పోయేటటువంటి వ్రతములు ఏమిటి అంటే కనుక సప్త శనివారాల వ్రతం ఒకటి, సంకష్టహర చతుర్థి వ్రతం ఒకటి, సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటి. ఈ వ్రతాలు కనుక మీరు చేసినట్లయితే మీ జీవితంలో ఎటువంటి సమస్యనా తొలగుతుంది, ఎటువంటి కోరికైనా తిరుగుతుంది, ఎటువంటి ఈతి బాధ ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు. అయితే ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలండి అంటే కనుక సాధారణంగా పురోహితులు దొరికితే వ్రతం చేసుకోవచ్చు. ఒకవేళ పురోహితులు దొరకకపోయినా లేదా ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో ఈ వ్రత విధానాన్ని అంతటిని కూడా పూజా విధానం అంతా కూడా మేము వీడియోగా తయారు చేసి ఆ వీడియోలో కింద లింకులు డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన సప్త శనివారాల వ్రతం కానీ, సంకష్టహర చతుర్థి వ్రతం కానీ, సత్యనారాయణ వ్రతం కానీ అందులో వస్తాయి. ముఖ్యంగా ఏ వరుసగా ఏడు శనివారాలు సత్యనారాయణ సప్త శనివారాల వ్రతం చేసుకుంటే ఎటువంటి కోరికైనా తీరుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. కుదిరితే ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా ఆచరించి చూడండి. ఎప్పుడు సమస్య వచ్చినా అది ఆచరించవచ్చు. మీకు సునాయాసంగా అర్థం అవడానికి మంత్రాలతో సహా వీడియో తయారు చేసి పెట్టాం. వీడియో చక్కగా ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ శనివారం మాటలు పొద్దున వెంకటేశ్వర స్వామి వారికి ఒక అరగంట పూజ చేసుకుంటే సరిపోతుంది మీరు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం ఇది కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని కలియుగంలో ఇస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఎప్పుడు ఏకాదశి వచ్చినా చేయొచ్చు, ఎప్పుడు పౌర్ణమి వచ్చినా చేయొచ్చు. అది కూడా వీడియో ఉంటుంది మీకు, వీడియో ఎదురుండా పెట్టుకుని చక్కగా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం ఇది నెలకు ఒకసారే వస్తుంది. ఇది పంచాంగంలో కానీ మీ క్యాలెండర్లో కానీ రాసి ఉంటుంది సంకటహర చతుర్థి వ్రతం అని. ఆ రోజు అంటే భాద్రపద చవితి నాడు చేసుకో, ప్రతి నెల కూడా బహుళ చవితి నాడు సంకష్టహర చతుర్థి వస్తుంది, చక్కగా చేసుకోవచ్చు. ఈ వ్రతాలు మీకు మూడు కూడా అద్భుతంగా ఉపయోగపడతాయి. వీ వీటి వల్ల మీరు ఏంటంటే ఎటువంటి సమస్య నుంచి అయినా సరే తృణప్రాయంగా బయటపడతారు, ఎటువంటి కోరికైనా తీరడంలో సంశయం లేదు. ఇది మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. అయితే ఇంకా డీప్గా మీ జాతకం తెలుసుకోవాలన్నా, ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా, ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మీ జాతకం చూడాలి. దానికి ఏంటంటే మీరు date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి ఇంకా డీప్గా మేము అనాలిసిస్ చేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ యొక్క జాతకాన్ని మేము చేతితో రాసి దీన్ని ఇలా కంప్యూటర్లో ఇలా డిటిపి చేయించి ఇలాగ ఈ పుస్తకాన్ని ఇలా బైండింగ్ చేయించి ఈ పూర్తి పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకం మీకు ఇందులో అన్నీ రాసి ఉంటాయి, మీకు జీవితాంతం ఏం జరుగుతుందో చక్కగా మీరు చదువుకోవచ్చు. అలాగే ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలతో బాధపడడం, ఇలాంటి సమస్యలకి ఇలాంటి లక్ష్మీ గణపతి యంత్రం, ధనజన వశీకరణ యంత్రం ఉంటుంది. దీన్ని కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం కలుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష, నరదిష్టి వీటి వల్ల ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాలకు కానీ, గృహాలకు కానీ, ఆఫీసులకు కానీ వాటికి కూడా ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి. వీటికి కూడా మేము జపాలు, హోమాలు చేయించి మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువుల యొక్క బెడద బాగా పెరగడము, లేకపోతే కనుక ప్రయోగం బాబత్ అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇంట్లో గొడవల కింద ఉండడము, కోర్టు సమస్యలు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి సమస్యలకి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని కూడా మేము జపాలు, హోమాలు నిర్వర్తించి మీ గోత్రాలు పేర్లతోటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రాలు మీకు మీకు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ సందేహానికి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.